చాలా స్పష్టంగా ఈరోజు ఈ విషయాన్ని గురించి మాకు మళ్ళొక్కసారి హెచ్చరించినందుకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నువ్వు క్షమించి మారు మనసుని నాయన ప్రోత్సహించి మా దిద్దుబాటుని ఇష్టపడినప్పుడు మేము ఆమోదించాలి, ఇక నిమ్మళంగా ఉండాలి. ఏ దోషము లేనప్పుడు మమ్మల్ని ఎలా ఆమోదించావో దోషము తర్వాత కూడా నీవు మమ్మల్ని ఆమోదించగలవు. ఎందుకంటే మేము మంచి వాళ్ళమని ప్రాణం పెట్టలా, నీవు దోషులమని తెలిసే ప్రాణం పెట్టావు.
తెలిసే ప్రాణం పెట్టావు.
అయితే నా ప్రభావ, మేము పాపంలో రాజీపడి బతకడం నీకు ఇష్టం లేదు.
అయితే నా ప్రభా, పాపంలో రాజీపడి బతకడం నీకు ఇష్టం లేదు.
నీ పిల్లలం అయ్యాం గనుక మా హృదయంలో ఐగుప్తును నువ్వు ఇష్టపడట్లేదు.
నీ పిల్లలమయ్యా మా హృదయంలో ఐగుప్తును నువ్వు ఇష్టపడట్లేదు.
మా హృదయంలో నువ్వు నివాసం ఉండాలని ఆశిస్తున్నావు.
మా హృదయంలో నివాసం ఉండాలని ఆశిస్తున్నాను.
ఇది ఎరిగిన వారమై మాలో నుండి ఐగుప్తును వెళ్ళగొట్టడానికి మా వంతు పోరాటం మేము చేయాలి.
ఇది ఎరిగిన వారమై మాలో నుండి ఐగుప్తును వెళ్ళగొట్టడానికి మా వంతు పోరాటం మేము చేయాలి.
ఇది అందరి హృదయంలో స్థిరపరచండి.
ఇది అందరి హృదయంలో స్థిరపరచండి.
క్రమక్రమంగా అన్ని విషయాల్లో రూపాంతరం చెంది నీకు దగ్గర అవ్వాలి.
అన్ని విషయాల్లో రూపాంతరం చెంది నీకు దగ్గర అవ్వాలి.
తెలిసి తెలియక ఏదన్నా పొరపాటు మా నుండి జరిగితే దాని విషయంలో నీ ముందు ఒప్పుకొని సమాధానపడి దాన్ని విసర్జించాలి.
తెలిసి తెలియక పొరపాటు మా నుండి జరిగితే దాని విషయంలో
ఇక అపవాది తీసుకొచ్చే అపరాధ భావం,
సమాధానం దాన్ని విసర్జించాలి. అపవాది తీసుకొచ్చే అపరాధ భావం,
వాడి పేరే అపరాధాలు మోపేవాడు అపవాది, అపవాదులు మోపువాడు అపవాది, వాడి పేరే అది.
వాడి పేరే అపరాధాలు అపవాదులు మోపువాడు అపవాది, అది.
కాబట్టి నాయన అది ఎరిగిన వారమై,
కాబట్టి నేను అది ఎరిగిన వారమై
అది ఎరిగిన వారమై బహు జాగరూకులమై
అది ఎరిగిన వారమై జాగ్రత్త.
దేవుడు నిన్ను ప్రేమించడు అని వాడు మా హృదయంలో పుట్టించే ఆలోచనలను దూరపరచండి.
దేవుడు నిన్ను ప్రేమించడు అని వాడు మా హృదయంలో పుట్టించే ఆలోచనలను దూరపరచండి.
దేవుడు నిన్ను ఒప్పుకోడు అని వాడు మా హృదయాల్లో పుట్టించే ఆలోచనలను దూరపరచండి.
దేవుడు నిన్ను ఒప్పుకోడు అని వాడు మా హృదయంలో పుట్టించే ఆలోచనలను దూరపరచండి.
దేవుడు నిన్ను క్షమించడు అనే ఆలోచనను దూరపరచండి.
దేవుడు క్షమించడు అనే ఆలోచన వాడు పుట్టిస్తాడు.
వాడు పుట్టిస్తాడు ఇవన్నీ. నీ ప్రార్థన దేవుడు వినడు, నీ పరిస్థితి బాగుపడదు, నీ బ్రతుకు ఇంతే అని వాడు మాట్లాడతాడు.
నీ ప్రార్థన దేవుడు బాగుపడదు అని వాడు మాట్లాడతాడు.
నువ్వు చేసిన పాపాలన్నీ శాపాలై నీకు చుట్టుకున్నాయి, నువ్వు నాశనం అయిపోతున్నావు. అందుకే నీ ప్రార్థన దేవుడు వింటే నీకు ఇలాంటి పరిస్థితులు ఎందుకున్నాయి?
నాశనం అయిపోతున్నావు. అందుకే ప్రార్థన దేవుడు వింటే నీకు ఇలాంటి పరిస్థితులు ఎందుకున్నాయి?
నీ ప్రార్థన దేవుడు వింటే నీకు ఈ బతుకు ఎందుకుంది?
ప్రార్థన దేవుడు వింటే నీకు వినలా, నీ పాపాలు నీ నెత్తినే ఉన్నాయి.
వినలా, నీ పాపాలు నేనైతేనే ఉన్నాయి. దేవుడు క్షమించలా, నిన్ను ఇంకా అసహించుకుంటానే ఉన్నాడని మోసం చేసి, మా కన్న తండ్రి నీవు మమ్మల్ని ఎంతో ప్రేమించి దగ్గరకు తీసుకోవాలని ఎదురు చూస్తుంటే మేము పోయి గుట్ల చాటున చెట్ల చాటున దాక్కున్నట్టు మా అంతరంగంలో బతుకుతున్నాం.
దేవుడు క్షమించలా, నిన్ను అసహించుకుంటానే ఉన్నాడని మోసం చేసి అంతరంగంలో
దయచేసి ఈ పొరపాటును క్షమించండి.
దయచేసి పొరపాటును క్షమించండి.
మా నాన్నవు నాయనా, నువ్వు మా తండ్రివే.
మా నాన్న, మా తండ్రి,
నీ బిడ్డలమైనందున మేము కూడా మంచిగా బ్రతకాలని ఆశిస్తున్నాం.
బ్రతకాలని ఆశిస్తున్నాను.
జాగ్రత్తగా బ్రతకడానికి మా వంతు మేము తిప్పలు పడుతున్నాం.
జాగ్రత్తగా బ్రతకడానికి మా వంతు మేము తిప్పలు పడుతున్నాం.
అయినా కొన్నిసార్లు మా నోటి మాటల్లోనూ, క్రియల్లోనూ, చూపుల్లోనూ, తలంపుల్లోనూ, ప్రవర్తనలో ఎక్కడో చోట ఏదో ఒకటి పడుసూపుతూనే ఉంది.
అయినా కొన్నిసార్లు
దాని అంతటిని బట్టి ఒక పక్కన బాధ కలుగుతున్నా, మరో ప్రక్కన నీవు మమ్మల్ని కృపతో జ్ఞాపకం చేసుకుంటావని, క్షమిస్తావని ధైర్యంతో నీ పాదాల దగ్గరికి వచ్చి ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ నీతో సమాధాన పడుతూ ప్రయాణం చేస్తా ఉన్నాం.
పక్కన బాధ కలుగుతుంది, మరో ప్రక్కన నీవు ధైర్యంతో నీ పాదాలు ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ నీతో సమాధానం ప్రయాణం చేస్తావు.
నీకు దూరంగా బతకలేం దేవా, నీకు దూరంగా జీవించలేం.
దూరంగా బతకలేం దేవా, దూరంగా జీవించాలి.
మాకు ఈరోజు మంచి హెచ్చరిక ఇచ్చినందుకు వందనాలు.
మంచి హెచ్చరిక ఇచ్చినందుకు వందనాలు.
మాలో విశ్వాసాన్ని దొంగిలించడానికి, ప్రార్థనా జీవితాన్ని పాడు చేయటానికి, సేవ చేయకుండా చెడగొట్టడానికి, సువార్త ప్రకటించకుండా నువ్వు మారావా, నువ్వు బాగున్నావా, నీ బతుకు బాగుందా ఎదుటోళ్ళకి చెప్తున్నావు.
మాలో విశ్వాసాన్ని జీవితాన్ని పాడు సేవ చేయకుండా చెడగొట్టడానికి,
యేసుప్రభు నమ్ముకోమని. నువ్వు బతుకు నీ బతుకు మారిందా, నువ్వే తప్పుల తడకలాగున్నావు, నువ్వు ఎదుటోళ్ళకి నీతులు చెప్తున్నావు, రక్షణ పొందమని చెప్తున్నావు అని పదే పదే మా అపరాధాలను మాకు గుర్తు చేసి మేము సువార్త చేయకుండా కూడా వాడు చెడగొడుతున్నాడు, ప్రార్థన చేయకుండా చెడగొడుతున్నాడు, వాక్యం ధ్యానించకుండా చెడు.
చేయకుండా కూడా చెడగొడుతుంది. ప్రార్థన చేయకుండా
చదువుతావు కానీ నువ్వు అనుసరిస్తావా?
చదువుతావు కానీ నువ్వు అనుసరిస్తావు, చదువుతావు కానీ నువ్వు అనుసరిస్తావు.
చదువుతావు కానీ నువ్వు అనుసరిస్తావా? వాక్యం నీ హృదయంలో ఉందా?
వాక్యం నీ హృదయంలో ఉందా?
అన్నీ నిజంగా మాకు అనుకూలంగా మంచి మాటలాగానే అనిపించేటట్లు మమ్మల్ని అగాధంలోకి నెట్టేసే విధంగా శత్రువు మమ్మల్ని కుట్ర చేసే అవకాశం ఉంది.
మాటలాగానే
ఆ కుట్రలో మేము పడకుండా మమ్మల్ని కాపాడండి. శాపాన్ని మాకు తెచ్చిపెట్టేటువంటి దోషాలు ఏవైతే మేము ఒప్పుకోలేదో వాటన్నిటిని దయతో మా జ్ఞాపకాల్లోకి తెచ్చి ఒప్పుకొని విడిచిపెట్టేటట్టు మాకు ప్రేరణ కలిగించండి. మేము నిన్ను క్షమాపణ కోరుకుని కృపను వేడుకొని రక్తమును ఆశ్రయించి కడుక్కున్న తర్వాత మళ్ళా వాటి స్పృహ మాలో లేకుండా దూరపరచండి. నువ్వు క్షమించిన దోషములన్నీ కూడా మా నుండి తొలగిపోయేటట్టు వాటి స్పృహ మాలో లేకుండా తీసివేయండి. అపవాది గుర్తు చేయడానికి ట్రై చేసినా అవి గుర్తు రాకుండా దూరపరచండి. నాయన, ఎప్పటికప్పుడు తెల్లని వస్త్రం వల్లే మేము ఉండటానికి మమ్మల్ని ప్రోత్సహించండి. మాలో ఉన్న ఐగుప్తు నువ్వు ఇష్టపడట్లేదు, దాన్ని పూర్తిగా రూపుమాపండి. ఇక్కడ ఎంతమంది బిడ్డలు ఉన్నారు, ఎన్ని రకాలుగా నలుగుతున్నారు, అందరి హృదయాలు ఎరిగిన దేవ బిడ్డలను ఆదరించి ధైర్యపరచండి. నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, నువ్వు ప్రేమిస్తున్నావు, ప్రేమిస్తున్నావు.
మమ్మల్ని ప్రేమిస్తూ ప్రేమిస్తున్నావు, ప్రేమిస్తున్నావు.
ఇది ముమ్మాటికి నిజం. నువ్వు మా నాన్నవి. ఘోర పాపములైన ఘోర పాపములైన చెప్పసఖ్యంగాని పాపాలు బ్రతికిన నినివే వారిని సైతం కుడి ఎడమలు తెలియని నా చిన్న పిల్లలు అన్నావు దేవా.
ఘోర ఘోర పాపం
నీదంత మంచి మనసు, నువ్వు క్షమించుటకు సిద్ధ మనసు గలవాడి, కృపచూపుటలో ఆనందించే మనసున్నవాడి,
ఆనందించే మనసు
పిల్లలుగా మమ్మల్ని స్వీకరించావు.
మమ్మల్ని స్వీకరించావు.
మొండితనం మాలో ఉంటే కొట్టు తండ్రి, మొండితనం మాలో ఉంటే దెబ్బ కొట్టు తండ్రి. నీకు స్వతంత్రం ఉంది.
నీకు స్వతంత్రం చెడిపోయి నాశనం
చెడిపోనియద్దు, నాశనం కానియద్దు, శాపానికి అప్పగించొద్దు.
శాపానికి
కొట్టు తండ్రి, చెంప పగిలేటట్టు కొట్టు, బుద్ధి చెప్పు.
చెంప పగిలే
నీకు నచ్చని చేష్టలు మాలో ఉంటే తప్పురా, తప్పు తల్లి, మార్చుకోమని చెప్పు, కొట్టాయి, దిద్దుకుంటా.
నచ్చని
విసర్జించొద్దు.
విసర్జించు.
అపరాధ భావాలు మమ్మల్ని బతకనియద్దు. మమ్మల్ని కృంగదీసి మా మనసులను వేటాడడానికి మమ్మల్ని దరిచేరే దుష్టుని బంధించు నాయన.
వాడిచ్చే రాంగ్ సిగ్నల్స్ని బంధించి యేసు నామములో నీ పరిశుద్ధాత్మ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఆత్మ సంబంధమైన ప్రేరణలు పొందుకుని ముందుకు సాగే కృప మాకు అందరికీ దయచేయమని.
అందించి
మా తెలిసి తెలియని తప్పులు ఈ గడియ వరకు మా నోటి మాటల్లో, క్రియల్లో, చూపుల్లో, తలంపుల్లో, ఆలోచనలో, చేతల్లో, నడతల్లో, పడకల్లో సమస్తంలో జరిగిన దోషములు మళ్ళొక్కసారి ఒప్పుకుంటున్నాం, పూర్తిగా క్షమించు.
గడియ వరకు
మా హృదయాలన్నీ తేలిక చేసి తెప్పరిల్ల చేసి నెమ్మది నింపి. ఇక్కడ కూర్చున్న బిడ్డలు, లైవ్ ద్వారా వింటున్న వారు, తర్వాత వినబోతున్న బిడ్డలు అందరినీ కూడా ధైర్యపరిచి ప్రోత్సహించమని. మాకివ్వబడిన తలాంతులు గుర్తిరిగిన వారమే మేము నీ చిత్తమంతా నెరవేర్చడానికి కృపనిమ్ము.
నెరవేర్చడానికి
యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
తండ్రి అయిన దేవుని ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత మనోహర సహవాసం సమాధానం సార్వత్రిక సంగమం
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.